అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము ఐదవ వచనం. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టులుగా ఉండకపోయిరి గనక అరణ్యములో సంహరించబడిరి. వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డవాటిని ఆశింపకుండునట్లు ఈ సంగతులను మనకు దృష్టాంతములుగా ఉన్నవి. దృష్టాంతముగా అంటే కళ్ళ ముందు కనిపించాలి అని దేవుడు పెడుతున్నాడు. ఈ దినమున అరణ్యములో ఇశ్రాయేలీలు సం చనిపోతున్నారండి. లక్షల మంది, వే లక్షల మంది ఉన్నవారు గుంపులు గుంపులుగా ఇరవై మూడు వేల మంది ఒకే రోజు చనిపోయారు. కారణం ఏంటి? జాగ్రత్తగా పది నిమిషాల్లో ఈ ఆరాధన ముగించుకుందాం. జాగ్రత్తగా ఈ మాటలను విందాం. ఆనాడు ఇశ్రాయేలీలు అంతమంది చనిపోవడానికి కారణం ఏంటి? వారు నడుస్తున్నదేమో అరణ్యములో. మరి అరణ్యములో నడుస్తూ ఉంటే ఒక మాట, ఏ జంతువో వచ్చి తినేసిందనో, ఏ క్రూర జంతువులో వారిని మింగాయని చనిపోలేదు. ఆహారము లేక చనిపోలేదు. రెండవది, నీళ్లు లేక చనిపోలేదు. శత్రు భయము వలన చనిపోలేదు. వారు ఎందుకు చనిపోతున్నారు అంటే చెడ్డదానిని ఆశించి చనిపోతున్నారు. మరి ఈ దినమున ఆనాడు ఇశ్రాయేలీలో పరిస్థితి అలాగుంది. ఈ దినమున ఆ దినమున అద్భుత రీతిలో వారిని నడిపించిన దేవుడు ఈ దినమున దేవుని యొక్క సన్నిధానములో ఉన్న మనందరినీ ఒక మాట అడుగుతూ మన కళ్ళ ముందు ఈ మాట ఉంచాడు. చెడ్డదానిని, దేవునికి ఇష్టము లేనిది ఏ ఎందుకు అవసరము నీకు? దేవునికి ఇష్టము లేనిది ఎందుకు ఇంకా కోరుకుంటున్నావు? దేవునికి ఇష్టము లేనిది కోరుకున్నట్లయితే దేవుని బిడ్డ వయ్యుండి నీకు మేలు కాదు, శ్రేయస్కరం కాదు, క్షేమం కాదు. ఆహారం లేదా ఇక్కడ ఉన్న మనందరికీ? పనులు లేవా? ఉద్యోగాలు లేవా? కుటుంబాలు లేవా? మన కొరకు ప్రార్థించేవారు లేరా? నెమ్మది లేదా? బిడ్డలు లేరా? కావలసిన సకల సదుపాయాలు లేవా? ఉన్నాయా లేవా మనకు? మరెందుకు దేవునికి ఇష్టం లేనట్టు జీవించటం? మనల్ని మనం పరీక్షించుకుందాం. ఆ అరణ్యములో ఏ క్రూరముగాలో వారిని చంపలేదండి. దాని కొరకు దేవుడు కాపుదల ఉంచాడు. ఆ అరణ్య యాత్రలో ఇశ్రాయేలీలు నడుస్తుండగా బానిసలుగా ఉన్నప్పుడు ఒక కోరిక కోరారు వారు. ఈ బానిసత్వము నుండి మేము విడిపించబడితే చాలు అనుకున్నారు. దేవుడు వారిని విడిపించాడు. విడిపించిన తర్వాత వారిని నడిపిస్తుండగా రాత్రి వారు నడవడానికి లైట్స్ లేకున్నా పగలు మేఘస్తంభాన్ని ఉంచాడు, రాత్రి అగ్నిస్తంభాన్ని ఉంచాడు. చక్కటి ఆహారం ఇస్తున్నాడు. నీళ్ళు అవసరమైతే బండను కొట్టి బండలో నుండి నీళ్లను ఉబికింపజేస్తే నీళ్లు తాగుతున్నారు. ఆహారము కొరకు ఆకాశపు వాకిళ్ళు విప్పి ఆకాశపు ధాన్యముతో దేవదూతల ఆహారముతో సర్వ సమృద్ధితో వారిని పోషిస్తున్నాడు. అంతేకాకుండా వారు వేసుకున్న బట్టలు మాసిపోకుండా, వారు వేసుకున్న చెప్పులు అరిగిపోకుండా కాపాడుతూ వస్తున్నాడు, రక్షిస్తూ వస్తున్నాడు, పోషిస్తూ వస్తున్నాడు. అయినప్పటికీ దేవునికి ఇష్టం లేనట్టు వాళ్ళు జీవించుట బట్టి వారు సంహరించబడుతున్నారు. ఈ దినమున ఎవరిని వారం పరీక్షించుకుందాం. ఎన్ని దేవుడు మనకివ్వలేదు, ఎన్ని ఆశీర్వాదాలు దేవుడు మనకివ్వలేదు. ఎందుకు నీ జీవితంలో లేనిపోని సమస్యలు తెచ్చుకొని దేవుడికి ఇష్టము లేని జీవితాన్ని జీవించి దేవుడిచ్చిన ఆశీర్వాదాలు అనుభవించక నిన్ను నీవే దేవునికి దూరం అయినట్టుగా, నీకు నీవే దేవుని ఆశీర్వాదాలు కోల్పోయిన జీవితాన్ని నీవు తెచ్చుకోకూడదనే ఆ కరుణామయుడైన దేవుడి దినమున కొరింథీ పత్రిక ద్వారా మనతో మాట్లాడుతూ మన కళ్ళ ముందు ఉంచుతున్నాడు. మరొకసారి ఆ మాటను స్పష్టంగా చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం ఐదవ వచనాన్ని గట్టిగా చదువుదాం. జీవన్ సంజయ్ చదువుతాడు గట్టిగా.
అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక అరణ్యములో సంహరింపబడిరి. వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డవాటిని ఆశించకుండునట్లు ఈ సంగతులు మనకు ఆ, దృష్టాంతములుగా ఉన్నవి.
తడి మాటను మనందరం చూద్దాం. మనందరితో దేవుడు మాట్లాడుతున్న మాట.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయములను.
అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక అరణ్యములో సంహరింపబడిరి. వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డవాటిని ఆశింపకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. ఈ దినమున చెడ్డవాటిని ఆశించకుండా, దేవునికి ఇష్టము లేనట్టు జీవించకుండా దేవునికి ఇష్టమైనట్టుగా జీవించాలి. అలాంటి జీవితాన్ని మనకి ఇవ్వాలనే జీవాధిపతి అయిన దేవుడు ఈ ఆరాధనలో మనతో మాట్లాడుతున్నాడు. ఎంతోమంది ఆహారం లేక కృంగిపోతున్నారు, ఎంతోమంది ఆరోగ్యం లేక కృషించిపోతున్నారు, కుటుంబాలు లేక ఆదరణ లేక ఎంతో మంది ఉన్నారు, బిడ్డలు లేక ఎంతో మంది ఉన్నారు, రక్షణ లేక ఎంతో మంది ఉన్నారు, సహవాసం లేక ఎంతో మంది ఉన్నారు.
ఉద్యోగాలు లేక ఎంతో మంది ఉన్నారు, పనులు లేక ఎంతో మంది ఉన్నారు. ఇవన్నీ మనకు దేవుడు అనుగ్రహించాడు. ఇవన్నీ కావలసినవన్నీ మనం అడుగు వాటికన్నా, ఊహించు వాటికన్నా అత్యధికమైన మేలే చేశాడు. ఇశ్రాయేలీలకు అన్నీ మేలే చేశాడు దేవుడు. ఈ ఒక్క బానిసత్వం పోతే చాలు అనుకున్న వారిని బానిసత్వం విడిపించాడు. అన్నీ ఇచ్చినప్పటికీ వారు దేవునికి ఇష్టం లేకుండా జీవించి సంహరించబడ్డారు. ఈ దినమున నీవు నీ కుటుంబము దీవించబడాలి అన్నా, నీ జీవితము వర్ధిల్లాలి అన్నా, నీ కుటుంబము ఫలభరితంగా ఉండాలి అన్నా దేవునికి ఇష్టము లేనిది నీలో ఉండకూడదు. నిర్లక్ష్యం అండి. కొంతమందికి చెప్పినా ఏమవుతుందిలే, ఇవి మా మాటలు కాదు, దేవుని మాటలు. నాతో మనతో అందరితో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే సంహారానికి అప్పచెప్పకుండా, నీవు నిన్ను నీవు కోల్పోకుండా, నీ జీవితము పతనము పోకుండా ఫలించాలని దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఆ హెచ్చరికకు లోబడాలి మనం. గడిచి నువ్వు గతాన్ని చూస్తున్నావు, దేవుడు మన భవిష్యత్తును చూస్తున్నాడు. ఏముందో మనలో దేవునికి ఇష్టం లేనిది. మూడు నాళ్ళు బ్రతికినా దేవునికి ఇష్టంగా బ్రతకాలి మనం. దేవునికి ఇష్టమైనట్టు జీవించాలి. దేవునికి వ్యతిరేకముగా జీవించినట్లయితే అది శాపకరమైన జీవితం అని గ్రహించి ఈ దినమున ఇలాంటి ఆలోచనలు ఏమున్నా దేవునికి ఇష్టము లేనిది ఆశించక, ఆదాము అవలు పండును ఆశించారండి. ఆ పండు కోసము కళ్ళతో చూడగానే ఆ పండు చూడడానికి రమ్యముగా అందముగా కనిపించింది. ఆ పండు కోసము ప్రభువును దేవుణ్ణి పక్కన పెట్టి ఆ పండు తిన్నారు. ఎప్పటికీ ఆకలి కాదా? ఆకలి అవుతుందా కాదా? పండు కోసము ప్రభువును దేవుణ్ణి పక్కన పెట్టి ఆ ఏదేను వనాన్ని, యెహోవా తోట ఏదేను వనము, ఆ తోటను కోల్పోయి తరిమివేయబడ్డారు. ఈ దినమున సూటిగా దేవుడు మాట్లాడుతున్నాడు. మన సంఘానికి కానీ స్థలానికి కానీ దేవుడు ఇచ్చిన వాగ్దానం ఇది. ఏదేను వనము, యెహోవా తోట, సంగీత గానము, కృతజ్ఞత స్తుతి ఇక్కడ వినబడుతుందన్నాడు. మనము మన కుటుంబాలు కుటుంబాలు ఇక్కడ ప్రభు యొక్క సన్నిధానములో పచ్చని ఒలీవ మొక్కల వలె వర్ధిల్లాలి అంటే చెడ్డ దానిని ఆశించకుండా దేవుడు మనకిచ్చిన దానిని బట్టి దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాలను అనుభవిస్తూ ముందుకు సాగగలిగినట్లయితే మనము దీవించబడతాం, ఆశీర్వదించబడతాం, దేవుడికి మహిమకరముగా ఉండగలుగుతాం. చదువుదాం ఈ దినమున, నేను నీకిష్టము లేకుండా జీవించనయ్యా, నీకిష్టమైనట్టే జీవిస్తానయ్యా, చెడ్డదానిని ఆశించను ప్రభా అని నీవు తీర్మానము చేసుకుంటే దేవుడిచ్చే వాగ్దానం సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఆరవ చరణము చదువుదాం.
నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును. ఆమేన్. ఇది మన నీ తల మీదికి ఆశీర్వాదం కావాలా, శాపం కావాలా? ఆశీర్వాదమే కావాలి. ఆశీర్వాదము కొనుక్కోలేనిది, ఎక్కడా దోచుకోలేనిది, కేవలం దేవుడు మాత్రమే ఇచ్చేది. నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును. ఆశీర్వాదములకు కర్త అయిన దేవుడు ప్రియ బిడ్డలుగా మన తల మీదికి ఆశీర్వాదాలు రావాలనే ఆశ్చర్యకరుడైన దేవుడు ఈ దినమున తన వాక్కు ద్వారా మాట్లాడుతున్నాడు. లేచి నిలబడి తీర్మానం చేసుకో.